శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తృప్తి. రచించిన వారు కోలపల్లి ఈశ్వర్ గారు. కథ విందాము. సెకండ్ సాటర్డే కావడంతో ఆఫీస్ లేనందున, బయట ఎండ విపరీతంగా కాస్తున్నందున బయటికి ఎక్కడికి వెళ్లకుండా రూంలోనే ఉండి నవల చదువుకుంటూ కూర్చున్నాను. సాధారణంగా సెలవు రోజుల్లో నేను రూంలో ఉండను. ఏ రమేష్నో సీనునో వెంటేసుకుని సినిమాలకి పోతూ ఉంటాను. లేదంటే వాళ్లకి తోడు మరో ఇద్దరిని జమ చేసి రమేష్ వాళ్ల మేడ మీది గదిలో చతుర్ముఖ పారాయణమైన వెరగబెడుతూ ఉంటాను. కానీ విపరీతమైన ఎండ కారణంగా ఇవాళ ఇలా జరిగింది. చదువుతున్న నవల చాలా ఇంట్రెస్టింగ్గా ఉండడం వల్ల దానిలో పూర్తిగా నిమగ్నమైపోయాను. ఎవరో తలుపు తట్టడంతో నేను కాస్త విసుగ్గానే లేచి వెళ్లి తలుపు తీశాను. కాకి దుస్తులు, నెత్తి మీద తెల్ల టోపీ, చేతిలో నాలుగైదు టెలిగ్రామ్లు చెప్పకనే చెప్తున్నాయి అతనొక టెలిగ్రామ్ మెసెంజర్ అని. కె శ్రీనివాస్ అంటే మీరేనా అడిగాడతను. ఆ నేనే, మీకు టెలిగ్రామ్ వచ్చింది, ఇక్కడ సంతకం పెట్టండి అంటూ ఓ టెలిగ్రామ్ నాకు అందించి దాంతోపాటే ఇంకో కాగితాన్ని కూడా నా చేతికిచ్చాడతను. నా మనసు పరిపరి విధాలా పోయింది. అందులో నా పేరు ఎక్కడుందో చూసుకుని దానికి ఎదురుగా సంతకం పెట్టి ఆ కాగితాన్ని మళ్ళీ అతనికిచ్చేసి చొక్కా జేబులో నుండి ఐదు రూపాయల బిళ్ళ తీసిచ్చాను. Thanks అండి అంటూ వెళ్ళొస్తాను అన్నట్లు తల ఊపి వెళ్ళిపోయాడు. ఎక్కడ్నుంచబ్బా అనుకుంటూ మడతలు విప్పి టెలిగ్రామ్లోకి దృష్టి సారించాను. Mother expired, start at once, Raghava అని ఉంది అందులో. టెలిగ్రామ్లోని ఆ అక్షరాల్ని చూస్తూ ఉంటే నా కళ్ల ముందు మా అమ్మ రూపం మెదిలింది. నా కళ్ళు నా ప్రమేయం లేకుండానే చెమ్మగిల్లాయి. ఇప్పుడెలా అనుకుంటూ నేను పక్క పోర్షన్లో ఉంటున్న మా హౌస్ ఓనర్ సాంబమూర్తి గారి దగ్గరకు వెళ్ళాను. విషయం తెలుసుకుని అరెరే అన్నాడాయన. ఇప్పుడెలా, ఏం చేస్తే బాగుంటుంది? అతను ఎస్బీహెచ్ గాజువాక బ్రాంచీలో చేస్తున్నాడిప్పుడు. ఆయన ఆంతర్యం నాకు అర్థమయ్యింది. సరే వెళ్ళి అతనికి ఇన్ఫార్మ్ చేస్తాను అనేసి మళ్లీ నా రూంలోకి వెళ్ళాను. చకచక డ్రెస్ చేంజ్ చేసుకుని ఆ మండుటెండలో వీధిన పడ్డాను. వీధి మోగలో ఓ ఖాళీ ఆటో కనిపించింది. అతనికి ఎంత తొందరగా కబురు అందించగలిగితే అంత మంచిదన్న ఉద్దేశంతో ఆ ఆటోని సమీపించాను. వస్తావా అడిగాను. ఎక్కడికి అన్నాడు ఆటోవాలా. గాజువాక స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్కి. ఎండ మార్చేస్తుంది, మీటర్ మీద ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వండి అన్నాడు. చూడబోతే చదువుకున్న వాళ్లా ఉన్నాడు. ఇదేం కక్కుర్తి బుద్ధో అని మనసులో అనుకున్నా. ఇంకేం మాట్లాడకుండా ఎక్కి కూర్చున్నాను. బేరాలాడుతూ కూర్చునే సమయం కాదు కాబట్టి.
ఓ పావు గంటలో ఆటో గమ్యస్థానం చేరింది. నేను బ్యాంక్లో చొరబడి కరెంట్ అకౌంట్స్ కౌంటర్లో ఉన్న ఒక ఉద్యోగి దగ్గరకు వెళ్ళి పరిస్థితి వివరించాను. అరెరే, అలాగా, అతని వాళ్ళ లీవ్ పెట్టాడండి, బ్యాంక్కి రాలేదు అన్నాడతను. మరెలా అన్నాను నేను బిక్కమొహం వేసుకుని. Mother expired, start at once అనే టెలిగ్రామ్ నా జేబులో ఉండి నా మనసును ఇంకా బరువెక్కిస్తూనే ఉంది. ఆగండి, అతని ఇంటి అడ్రస్ ఎవరికైనా తెలుసేమో కనుక్కుంటాను అని నాతో చెప్పి అతను ఇంకెవరి దగ్గరకో వెళ్ళాడు. ఓ రెండు నిమిషాల తర్వాత తిరిగొచ్చి ప్యూన్ డ్రెస్లో ఉన్న ఒక అతని కేసు చూపుతూ, అతనితో పాటు వెళ్ళండి, మీకు ఇల్లు చూపిస్తాడు అన్నాడు. నేను అతని దగ్గరకు వెళ్ళాను. ఒక నిమిషం ఆగండి సార్, నేను మా మేనేజర్ గారితో చెప్పొస్తాను అని అతను నన్ను అక్కడ నిల్చోబెట్టి మేనేజర్ గారి ఛాంబర్లోకి వెళ్ళొచ్చాడు. పదండి వెళదాం. నేను అలాగే అన్నట్లు తల ఊపి బయటికి నడిచాను. ఆటోలో వెళదామా అడిగాను అతను బయటకొచ్చాక. ఇల్లు దగ్గరే, కావాలంటే నడిచి కూడా వెళ్ళొచ్చు అన్నాడు అతను. పర్వాలేదులే, ఆటోలో వెళదాం అంటూ అటుగా పోతున్న ఓ ఖాళీ ఆటోని కేకేశాను. ఇద్దరం ఎక్కి కూర్చున్నాక అతను డైరెక్షన్ ఇస్తూ ఉండగా ఆటో ఓ నాలుగైదు సందులు తిరిగి అతని ఇంటి ముందు ఆగింది. ఇదే, దిగండి అన్నాడు నాతో పాటు వచ్చిన ప్యూన్. గేటు దగ్గరికి చేరేసి ఉంది. కానీ తీరా తోసుకుని లోపలికి వెళ్లి చూసేసరికి ఇంటి తాలూకు మెయిన్ డోర్కి తాళం కప్ప వేలాడుతూ మమ్మల్ని వెక్కిరించింది. ఎక్కడికో వెళ్ళినట్టున్నారు అన్నాడతను. అవును అంటూ నిట్టూర్చాను నేను. కొద్ది క్షణాలు ఏం చేయాలో నాకు పాలుపోలేదు. మనసంతా టెన్షన్తో నిండిపోయింది. తల్లి మరణం అనేది సామాన్యమైన విషయం కాదు కదా. ఆ ఎదురింటి వాళ్ళని అడిగి చూద్దాం, ఎక్కడికి వెళ్లారో తెలుస్తుందేమో అన్నాను నేను అతనితో. సరే అన్నాడతను. అబ్బే, ఎక్కడికి వెళ్లారో తెలియదండి అనేశారు వాళ్ళు. తీరా మేము వెళ్ళి అడిగాక నాకు ఉసూరు అనిపించింది. మండుటెండలో ఆటోకి దాదాపు అరవై రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో శ్రమ కోర్చి వస్తే అతను ఇంట్లో లేకపోవడం నాకెంతో బాధగా అనిపించింది. సరే, నేను కాసేపు ఇక్కడే ఎదురు చూస్తాను, మీరింకా వెళ్ళండి. ఒకవేళ పొరపాటున అతను కనుక బ్యాంక్ వస్తే విషయం చెప్పండి అని అతన్ని పంపించేశాను. కాస్త నీడగా ఉన్న ప్రదేశాన్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ ఇంటికేసే చూస్తూ నిలబడ్డాను. ఎండవేడికి ఒళ్లంతా ఉడికిపోతున్నట్లుగా ఉంది. చెమటలు ధారాపాతంగా కారిపోతున్నాయి. గొంతు పిడచకట్టుకుపోతూ ఉంది. అసలింతకీ వాళ్ళెక్కడికి వెళ్లారో, ఇప్పుడప్పుడే వస్తారో రారో, ఎంతసేపు ఇలా నిలబడాలో. ఓ అరగంట అలా నిలబడేసరికి ప్రాణం విసుకెత్తిపోయి ఇంక వెళ్ళిపోదామని కూడా అనిపించింది నాకు. కానీ ఎలాగో కంట్రోల్ చేసుకున్నాను. విసుగును తరిమి కొట్టాను. అలా మరో పావుగంట గడిచాక ఆ ఇంటి ముందు ఓ ఆటో ఆగింది. అందులో నుంచి భార్య, భర్త, ఇద్దరు పిల్లలు కిందకు దిగారు. అతను ఆటో అతనికి ఫేర్ చెల్లిస్తూ ఉంటే నేను పరుగు పరుగున అక్కడికి వెళ్ళి అతన్ని అడిగాను. కె శ్రీనివాస్ అంటే మీరేనా? ఆ, నేనే. మీరెవరు అన్నాడతను.
కాసేపు ఆటోని ఉండమనండి అన్నాను నేను. ఎందుకు? అతను ఆశ్చర్యంగా చూశాడు. చెప్తాను. రాఘవ అంటే ఎవరు? మా తమ్ముడే. ఏ అన్నాడతను. మీరు మహారాణిపేట బ్రాంచ్ నుంచి గాజువాక బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అయినట్టు, మీరు ఇల్లు మారినట్టు మీ తమ్ముడికి తెలియదా? అడిగాను నేను అసలు సంగతి చెప్పకుండా. తెలీదు, లెటర్ రాద్దామనుకుంటూనే నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాను. అది సరే, ఈ వివరాలన్నీ ఎందుకు అడుగుతున్నారు? అతను మరింత ఆశ్చర్యంగా చూస్తూ, అప్పటికింకా అతని భార్య కూడా అక్కడే ఉంది. ఆమె కూడా ఆశ్చర్యంగా చూసింది నా వైపు. వాళ్ళొచ్చిన ఆటో కూడా ఇంకా అక్కడే ఉంది. ఆ ఆటో వాలా కూడా కుతూహలంగా వింటున్నాడు మా సంభాషణ అంతా. నా పేరు కూడా కె శ్రీనివాసే. ఇంతకు ముందు మీరు మహారాణిపేటలో సాంబమూర్తి గారింట్లో ఉండేవారు కదా. ప్రస్తుతం నేను కూడా అదే పోర్షన్లో ఉంటున్నాను. Here is a bad news for you అంటూ నా జేబులో నుంచి టెలిగ్రామ్ బయటికి తీసి ఎంతో బాధపడుతూ అతని చేతికి అందించాను. దానిలోని సమాచారం చూస్తూనే అతను అమ్మా అని బిగ్గరగా రోదిస్తూ రెండు చేతులతో ముఖం దాచుకున్నాడు. మీరు ఇదే ఆటోలో వెళ్ళిపోండి, లీవ్ లెటర్ రాసిస్తారేమో, నా చేతికి ఇవ్వండి, మీ బ్యాంక్లో ఇచ్చేసి వెళతాను అన్నాను. అతను ఏడవడం కాస్త తగ్గించిన తర్వాత విషయం అర్థమైపోవడంతో అప్పటికే అతని భార్య కూడా ఏడవడం ప్రారంభించింది. అమ్మా నాన్న ఏడుస్తున్నారని కాబోలు వాళ్ల పిల్లలిద్దరూ కూడా ఏడవసాగారు. చాలా thanks Srinivas గారు, ఈ ఎండలో ఎంతో శ్రమపడి ఈ టెలిగ్రామ్ నాకు అందించారు. మీరు చెప్పినట్లే మేము ఇదే ఆటోలో వెళ్ళిపోతాం అంటూ చేతులు జోడించాడతను. It's all right Srinivasarao గారు, అన్నట్లు లీవ్ లెటర్ ఇస్తారా అన్నాను నేను. అవసరం లేదులేండి, ఇప్పటికే నా గురించి ఎంతో శ్రమపడ్డారు మీరు. పలాస చేరుకున్నాక నేను అక్కడి నుంచి మా బ్రాంచ్ మేనేజర్కి ఫోన్ చేస్తానులేండి అన్నాడతను. వాళ్ళు అదే ఆటోలో ప్రయాణమై వెళ్లిపోయేంత వరకు అతనికి ఓదార్పు మాటలు చెప్తూ అక్కడే ఉండి తర్వాత తృప్తి నిండిన మనసుతో నేను నా రూమ్కి చేరుకున్నాను. ఓ ఏడాది క్రితం నేను ఆఫీస్ పని మీద ఢిల్లీ వెళ్ళి ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా అని ఆ చుట్టుపక్కల చూడదగ్గ ప్రాంతాలన్నీ చూసేసి అనుకున్న దానికన్నా నాలుగు రోజులు ఆలస్యంగా ఇల్లు చేరుకున్నాను. సరిగ్గా నేను టూర్లో ఉన్నప్పుడే విజయనగరంలో మా అమ్మ చనిపోతే నేనెక్కడున్నానో తెలియక నాకు ఆ మెసేజ్ అందజేయలేకపోయారు మా వాళ్ళు. ఫలితంగా నేను మా అమ్మను కడసారిగా చూసుకునే అదృష్టాన్ని కోల్పోయాను. ఆ బాధ ఇప్పటికీ నా గుండెను తొలుస్తూనే ఉంటుంది. కాసేపు ఎండలో మాడితేనే, ఓ ఎనభై రూపాయలు ఆటోకి ఖర్చయితేనే అలాంటి బాధ నుండి మరో వ్యక్తిని తప్పించగలిగాను కదా. అందుకే అందుకే అంత తృప్తిగా అనిపించింది నాకు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.